అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమల్లారా, ఇస్లాం యొక్క ధర్మంలో ఆరోగ్యం గురించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేసినటువంటి రెండు విషయాలు. అందులో మొట్టమొదటి విషయం ఏమిటి అంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, బలవంతుడైన విశ్వాసి బలహీనుడైన విశ్వాసి కంటే అల్లాకు ప్రియమైన వారు అన్నారు. అంటే ఆరోగ్యాన్ని రక్షించుకుంటూ తనకు తాను బలంగా ఉండే వ్యక్తి అల్లాకు చాలా ఇష్టమైన వాడు అని చెప్పి ప్రవక్త వారి యొక్క బోధన యొక్క సారాంశం. రెండవ సందర్భంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంకో మాట చెప్తారు, ఆరోగ్యాన్ని అల్లా యొక్క వరముగా భావించండి, అనారోగ్యం రాకముందే అంటారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ ఆరోగ్యానికి సంబంధించి ముఖ్యంగా నాలుగు విషయాలు మనం ఎప్పుడూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అందులో మొట్టమొదటిది ఏమిటి అంటే మన ఆహారపు యొక్క అలవాట్లు. ఆహారం యొక్క అలవాట్లు కనుక మనం సరిగ్గా చేసుకోకపోతే, మన బాడీలో ఇష్టం వచ్చినట్టు మనం ఏవి పడితే అవి పంపేస్తే మన బాడీ షేపులు ఎలా పడితే అలా మారిపోతాయి. అందుకోసమే మనం మొట్టమొదటిగా ఆరోగ్యం నిమిత్తం ఆలోచించాల్సినటువంటి విషయాల్లో మొట్టమొదటి విషయం ఆహారం. అంటే ఆహారంలో ఏ ఆహారం తీసుకుంటే మంచిది, ఏ ఆహారం తీసుకోకపోతే మంచిది, ఏ ఆహారం యొక్క అలవాట్లు తప్పనిసరి చేసుకోవాలి, ఏ ఆహారం విడిచిపెట్టడం తప్పనిసరి చేసుకోవాలనేటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యం నాశనం అయిన తర్వాత ఏడ్చి ఏమీ లాభం లేదండి. ఆరోగ్యం ఉన్నప్పుడే మన ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి చాలా ఎక్కువగా ప్రయత్నం చేయాలి. అందులో నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు, ఎందుకంటే ఎన్నో విషయాలు ఉంటాయండి మనం హెల్త్కి సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటే. అందరికీ అన్ని విషయాలు తెలియాలని లేదు కదా. అయితే నాకు తెలిసినటువంటి కొద్దిమంది స్నేహితులు, నాకు తెలిసినటువంటి కొద్దిమంది డాక్టర్సు చెప్పినటువంటి విషయాల్లో ఒక విషయం ఏమిటి అంటే, ఇప్పుడున్నటువంటి రోజుల్లో, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిగా మనం విడిచిపెట్టాల్సింది ఏంటంటే షుగర్, పంచదార వాడకం. పంచదార చాలా ప్రమాదం అంటే చాలా ప్రమాదం. అసలు అనేకమైనటువంటి పెద్ద పెద్ద రోగాలకు మూల కారణం పంచదార అని చెప్పుకోవడంలో ఎలాంటి అనుమానం కూడా లేదని చెప్పి నాకు తెలిసినటువంటి ఎంతోమంది స్నేహితులు కూడా చెప్పారు. అలాగే నాకు తెలిసినటువంటి కొద్దిమంది డాక్టర్స్ కూడా ఈ విషయం చెప్పారు, షుగర్ మానేయడం మంచిది గురువుగారు అని చెప్పి. అందుకోసమే మన ఆహారం యొక్క అలవాట్లలో మనం తీసేయాల్సింది ఏంటంటే షుగర్. మరి పెట్టాల్సింది ఏంటి ఆ ప్లేస్లో అంటే బెల్లం. ఇక్కడ ఇంకో విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, బెల్లంలో కూడా కల్తీ ఉంది కదా గురువుగారు అంటే, గుడ్డి కంటే మెల్ల మేలు కదా గురువుగారు. అంటే పూర్తిగా మనం షుగర్నే డైరెక్ట్గా తినడం కంటే ఆ షుగర్ యొక్క శాతం తగ్గి వేరే ఆహార పదార్థ రూపంలో మనం లోపలికి పంపడం మేలు కదా. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటిగా మనం షుగరు తీసేయాలి. ఇది చాలా రోగాలకు మూల కారణం. అందుకోసమే మన యొక్క మేలు కోరేవాళ్ళు చెప్పేటువంటి మొట్టమొదటి మాట ఏంటంటే షుగర్ దూరం పెట్టండి అని. ఇక రెండో విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, మనం మన లైఫ్లో తీసేయాల్సింది ఏంటంటే సాల్ట్. ఇది వరకు రోజుల్లో మనం కళ్ళు ఉప్పు అని చెప్పి సముద్రపు ఉప్పు వాడేవాళ్ళు. అది ఆరోగ్యానికి మంచిది అల్లాదే వల్ల, అంటే ఇంత ప్రమాదం ఉండదు ఎంతైతే సాల్ట్ వల్ల ఉంటుందో. అందుకోసం మనం రెండో అలవాట్లు చేసుకోవాల్సింది ఏంటంటే ఇంట్లో సాల్ట్ తీసి ఉప్పు అలవాటు చేసుకోవాలి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను, మీకు చెప్పాల్సిన అవసరం ఏమిటి అంటే, ఒక మాట బాగా గుర్తుంచుకోండి, ఆరోగ్యం బాగుంటేనే అల్లా ఆరాధన చేయగలం. ఆరోగ్యం సర్వనాశనం అయిపోయిన తర్వాత అల్లా ఆరాధన కూడా సరిగ్గా చేయలేమండి. అందుకోసం పరిగెట్టుకుని ఈ విషయం, ఈ టాపిక్ నేను మాట్లాడాల్సి వచ్చింది. అందుకోసం ఏంటంటే సాల్ట్ తీసి మనం కళ్ళుప్పు అనేది అలవాటు చేసుకోవాలి, కళ్ళుప్పు అనేది, ఓకేనా. తర్వాత ఇక మూడో విషయం ఏమిటి అంటే సోదరులారా, సోదరీమణులారా, ఆయిల్తో నిండినటువంటి వ్యర్థపు ఆహారాలు. ఆయిల్ ప్రతి ఆహారంలో ఉండడం అనేది సర్వసాధారణం అయిపోయింది. అయితే బయట ఆహారాలు ఎక్కువ మనం ఎప్పుడైతే ఆ బజ్జీలని, ఆ తర్వాత బయట దొరికేటువంటి పూరీలు ఇలాంటివి తింటూ ఉంటామో ఆయిల్ ఎక్కువ శాతం వెళ్ళిపోద్ది శరీరంలో. ఇది చాలా ప్రమాదాలకు మూల కారణం. అందుకోసం మాకైతే గానుగులు ఉంటాయి ఇక్కడ దగ్గరలో అల్లాదే వల్ల. నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఆయిల్ డైరెక్ట్గా పల్లి ఉంటాయి కదా, వాటి నుంచి తీసి అల్హమ్దుల్లా ఇవ్వడం జరుగుద్ది. కొంచెం ఎక్కువ రేటు తీసుకుంటారు. ఓకే, రేట్ ఎక్కువైతే అయింది. ఇప్పుడు రుచికరమైన ఆహారాల కోసం మనం బాగా తినటం అలవాటు చేసుకుంటే, ఏది పడితే అది ఎలా పడితే అలా తినేస్తే తర్వాత ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆస్తులు అమ్మాలని చెప్పేసి మొన్న ఒక స్టేటస్లో ఫోటో చూశాను. ఆ పరిస్థితి అయిపోద్ది మంది. అంటే ఇప్పుడు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టడం ఎందుకులే, బయట తక్కువ రేటుకే మంచి టేస్ట్ గల ఫుడ్స్ వచ్చేస్తున్నాయి కదంటే వద్దు. అయితే సోదరులారా, సోదరీమణులారా, షుగర్ దూరం పెట్టాలి, అలాగే సాల్ట్ దూరం పెట్టాలి. షుగర్ ప్లేస్లో బెల్లం, సాల్ట్ ప్లేస్లో ఉప్పు, ఆయిల్ కూడా తగ్గించి వాడకం అనేది అలవాటు చేసుకోవాలి. పూర్తిగా మానేసి మీకు కూడా అక్కడ దగ్గరలో ఏమైనా పల్లీల ద్వారా ఆయిల్ తీసి ఇచ్చేది ఉంటే మీ అదృష్టం, అల్హమ్దులిల్లా. అయితే ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఇవి మనం దూరం పెట్టాల్సింది. అతి ముఖ్యంగా ఆడపిల్లలకైతే చికెన్ పెట్టకండి. చికెన్ ఆడపిల్లలకి దయచేసి పెట్టొద్దు, పెట్టొద్దు, పెట్టొద్దు.
ఈ రోజుల్లో పిల్లలు చాలా టేస్టీగా ఉంటుందని చెప్పి, మెత్తగా ఉంటుంది, టపటపా మింగేయచ్చు అని చెప్పి చికెన్ తీసుకుంటారు. వద్దండి, చికెన్ వల్ల చాలా అంటే చాలా ప్రమాదాలు ఉన్నాయని చెప్పేసి ఎంతోమంది నాకు తెలిసినటువంటి స్నేహితులు, అలాగే కొద్దిమంది డాక్టర్స్ కూడా చెప్పడం జరిగింది. చికెన్లో మళ్ళీ నాటుకోడి పెట్టండి. నాటుకోడి అంటే ఇళ్ళల కాడ పెంచుతారు చూసారా, అది ఓకే. తర్వాత ఫారం కోడి, బ్రాయిలర్ అని చెప్పి రెండు ఉంటాయి. ఇందులో ఫారం అంటే మళ్ళీ బ్రాయిలర్ అనుకుంటారు కొంతమంది, కాదండి. బ్రాయిలర్ కోడి ఎలాగంటే నలభై రోజులు పెంపకం, ఫారం కోడి ఎలాగంటే మూడు నెలలు పెంపకం, మూడు నెలలు. దీనికంటే ఏమంటారు, ఈ బ్రాయిలర్ కంటే ఆ ఫారం కోడి బెటరు, ఫారం కంటే నాటుకోడి బెటరు. ఇది అలవాటు చేయండి పిల్లలకి. ఇది నాలుగో విషయం. అలాగే సోదరులారా, సోదరీమణులారా, అతి ముఖ్యంగా అతి ముఖ్యంగా ఆకలి వేసేంత వరకు ఆహారం తినకండి. కొద్దిమందికి ఇది అలవాటు అయిపోయింది. ఏమని చెప్పేసి టైం అయిపోతే వేసేయాలి, టైం అయితే లోపలికి గెంటేయాలి, అలా పడి ఉంటుందిలే ఏమవుద్దని చెప్పి. అది పడి ఉండలేదండి, పెద్ద పొట్లా తయారవుతుందన్నమాట. అది పడి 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 పడి, ఇది చర్మం కదా పొట్ట అనేది, ఆ చర్మంలో మనం వేస్తా ఉన్నాం వేస్తా ఉన్నాం, అలా పెరుగుతూ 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 పెద్దదైపోతుంది. ప్రెగ్నెన్సీ వచ్చిన భార్య పక్కన భర్త కన్నా నించుంటే ఇద్దరికీ కడుపేమో అనుకునేంత దారుణంగా కొద్దిమంది తన యొక్క శరీరాన్ని అలా తయారు చేసేస్తున్నారు. అలా చేయొద్దు, ఆరోగ్యం పాడైపోయిన తర్వాత మనం ఏం చేయలేమండి. పొట్ట వచ్చిందంటే చాలా రోగాలకు మూల కారణం, చాలా రోగాలకు మూల కారణం. అది భయపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే సోదరులారా, సోదరీమణులారా, మరి తినాల్సిన ముఖ్యమైనవి ఏమిటి అంటే, మొట్టమొదటి మన లైఫ్లో మనం ఒక అలవాటుగా పెట్టుకోవాల్సిన దాంట్లో మొట్టమొదటిది ఖర్జూరం. ఆరోగ్యానికి మంచిదే అండి. చాక్లెట్ల ప్లేసుల్లో పిల్లలకి ఖర్జూరం అలవాటు చేయండి. షుగర్ ఉన్నోళ్ళు తినకండి. షుగర్ ఉన్నోళ్ళు ఖర్జూరాలు తినడం అనేది అంత మంచిది కాదు. ఇవి హెల్త్కి సంబంధించి ఏవైతే విషయాలు ఉన్నాయో ఈ విషయాల్లో మీకు మైండ్ ఉంది కదా, అంటే మనం ఆలోచించిన విచక్షణ జ్ఞానం ఉంది కదా మనకి, అవి దృష్టిలో పెట్టుకొని మనం ఫాలో అవ్వాలి. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటిది అయితే మనం తినాల్సింది ఏమిటి అంటే ఖర్జూరం. ఇది మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. తర్వాత పాలు త్రాగడం కూడా చాలా మంచిదండి హెల్త్కి. కానీ ఇప్పుడున్న ప్యాకెట్ పాలు చాలా ప్రమాదం. అంటే ఇప్పుడున్న పాలు ఉన్నాయి కదా, ఇవి ఎక్కువ శాతం కెమికల్స్. మరి వాటికంటే బెస్ట్ ఏంటి అంటే గేదె పాలు ఎక్కడైతే మీకు లభ్యమవుతాయో అక్కడ తీసుకోవడం చాలా బెటర్. మాకంటే ఏదో అల్లాదాలు చెన్నూరు కాబట్టి అల్హమ్దుల్లా మంచిగానే దొరుకుతాయి పాలు. ఈ పాలు త్రాగడం అనేది కూడా మనం మన జీవితంలో ఒక అలవాటుగా పెట్టుకోవాలి. అంటే ఒకవేళ మనకి డాక్టర్స్ తాగొద్దు అన్నారనుకోండి, అది వేరే విషయం. మామూలుగా అయితే పిల్లలకి పాలు ఇవ్వాలి. ఇదివరకు రోజుల్లో కూడా పాలు త్రాగిపించండి పిల్లలకి, పాలు ఇవ్వండి బలంగా ఉంటారని చెప్పి డాక్టర్లు చెప్పేవారు. ఇప్పుడు కూడా చెప్తుంటారు. కాకపోతే ఏంటంటే ఈ పాలు ప్రమాదం. ఏవైతే మనం తెస్తామో ప్యాకెట్ పాలు, వీటిలో అయితే పోషక విలువలు కూడా లేవు. అలాగే దీనివల్ల చాలా వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకోసం ఏంటంటే ఈ పాలు కాకుండా మామూలు పాలు అనేది మనకు దొరికితే ఆ పాలు అనేది అలవాటు చేయండి పిల్లలకి. అలాగే పెద్దోళ్ళు కూడా తాగొచ్చు. కాకపోతే ఏంటంటే అది ఏ టైంలో తాగాలి, ఏ టైంలో తాగకూడదు. ఎందుకంటే హెవీ, అది గమ్ముని అరగవు. పాలు ఆకలి కూడా తీరుస్తుంది, దాహం కూడా తీరుస్తుంది అన్నారు ధార్మిక పుస్తకాల్లో ధార్మిక గురువులు. అందుకోసం ఏమిటంటే ఈ ఖర్జూరం ఒకటి అలవాటు చేసుకోవాలి, పాలు ఒకటి అలవాటు చేసుకోవాలి. మూడోది ఏంటంటే తేనె అండి. తేనె ఖురానే మజీదులో అల్లా తబారక్ తాలా తేనె తీగ కోసం ఖురానే మజీదులో తెలియజేశాడు. ఈ తేనెలో స్వస్థత ఉందని కూడా తెలియజేశాడు. కానీ దురదృష్టం ఏంటంటే మనం కూల్ డ్రింక్స్కి ఇష్టపడతాం కానీ ఈ తేనెకి ఇష్టపడం. మనం వాటికి డబ్బులు ఖర్చు పెడతాం కానీ తేనె కిలో ఐదు వందలు ఆరు వందలు అన్నారనుకోండి, ఎందుకండి బాబు లీటరు థమ్స్అప్ వచ్చేస్తుంది కదా వంద రూపాయలు అంటాం మనం. ఇలా ఆలోచిస్తారు మనలో కొందరు. ఇది ఆరోగ్యం అండి. ఆరోగ్యానికి సంబంధించి చాలా ముఖ్యంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, తలిబీన అలవాటు చేసుకోవాలి. తలిబీన తలిబీన అనేది ఈ ప్రోడక్ట్ని అమ్మడం దూరపు విషయం కానీ కొనుక్కోవడానికి కూడా మనం ఆలోచిస్తాం. తలిబీన అంటే చాలా ఆరోగ్యకరమైనటువంటి ఆహారం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో బాగా బలహీనంగా ఉంటే దైవదూతల నాయకుడు అతను జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం తల్బినా తీసుకోమన్నారు. దైవదూతల నాయకుడు జిబ్రాయిల్ చెప్పారు. అలాంటి తల్బినా అనేది మనం ఈ రోజున పక్కన పెట్టేశాం. ఇవన్నీ కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆహారాలు. ఒకటి ఖర్జూరం, రెండు పాలు, మూడు మూడు తేనె, నాలుగు తల్బిన. నాలుగు దూరం పెట్టాల్సినవి కూడా చెప్పాను, నాలుగు అలవాటు చేసుకోవాల్సినవి కూడా చెప్పాను. వీటితో పాటు సోదరులారా, సోదరీమణులారా, మన జీవితంలో వ్యాయామం చాలా అవసరం. వ్యాయామం, ఒళ్ళు కష్టపడటానికి ఎవరు ఇష్టపడట్లేదండి, ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఇప్పుడు వాషింగ్ మిషన్లు వచ్చేసినాయి బట్టలు ఉతకడానికి. అదేవిధంగా సామాన్లు కడగడానికి కూడా ఏదో మిషన్ ఉందంటండి, నాకు తెలీదు. అనుకోకుండా మొన్న నేను యూట్యూబ్లో ఏదో అనుకోకుండా వీడియో అది కనపడితే చూశాను అనమాట. సామాన్లు కడగడానికి కూడా మిషన్లు అంట. ఇంకా బట్టలు కడగడానికి మిషన్లే, సామాన్లు కడగడానికి మిషన్లే, వంట చేయడానికి కూడా కొన్నాళ్ళకి వచ్చేస్తాయి నాకు తెలిసి, లేకపోతే వచ్చేసినాయి ఏమో నాకైతే తెలీదు. ఇలా ఏమంటే మనిషి పూర్తిగా శారీరక కృషి అనేది కష్టం అనేది మర్చిపోతున్నారు. కానీ చెమటలు పడుతూ ఉండాలి, కొంచెం వ్యాయామం అనేది చాలా అవసరం శరీరానికి. అంత చేయలేకపోతున్నామా, కనీసం ఒక అరగంట అయినా మనం వ్యాయామం అనేది అలవాటు చేసుకోవాలి. రోజువారీ అలవాటులో ఒక అలవాటు వ్యాయామం చాలా అవసరం. వ్యాయామం లేకపోతే ఆరోగ్యం సర్వనాశనం అయిపోద్ది. ఎందుకంటే ఏస్తున్నాం లోపలికి, మరి అది అరగాలి కదా.
అరగకుండా వేసేసి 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 అదేమో పొట్ట రూపంలో బయటకు వచ్చేసి తొళ్ళ రూపంలో పెరిగిపోయి ఫ్రీగా బయటికి రావడానికి మార్గం లేకుండా అయిపోతే ఎలాగా? అందుకోసం వ్యాయామం అనేది చాలా అవసరం. అది మీరు మీ యొక్క ఏజ్ బట్టి పెట్టుకోండి. బాగా పెద్ద ఏజ్ ఉన్నారు, ఎక్కువసేపు చేయలేరు, నెమ్మది నెమ్మదిగా పెంచుకోండి. కొద్దిమంది తక్కువ ఏజ్లో వాళ్ళు ఉంటారు, ఎక్కువసేపు చేయగలరు, వాళ్ళు ఎక్కువగా వ్యాయామం పెట్టుకోండి. కానీ వ్యాయామం అనేది మాత్రం ఎంతో కొంత అవసరం. బాగా ఎక్కువగా వద్దు, మీ ఆరోగ్యానికి ఇబ్బంది అయ్యేంత, కానీ పెట్టుకోండి. వ్యాయామం అంటే ఒక మంచి అలవాటుగా మీరు చేసుకోవాలి. ఈ వ్యాయామంతో పాటు మనం మన జీవితంలో ఒక అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే హిజామా అనేది చేయించుకోవాలండి. హిజామా వ్యర్థపు రక్తాన్ని బయటకు తీయడం, వేస్ట్ బ్లడ్ని. అసలు ఇప్పుడు ఈ హిజామా అనేదే మనోళ్ళు దూరం పెట్టేశారు. కొంతమందికి అయితే తెలీదు. కప్పింగ్ థెరపీ అంటారు అనుకుంటా ఇది ఇంగ్లీష్లో. కప్స్ పెట్టి బ్లడ్ తీస్తారు. మీరు కొట్టండి యూట్యూబ్లో కప్పింగ్ థెరపీ అని చెప్పి కొడితే వచ్చేస్తుంది. మన ముఫ్తీ ముదస్సిర్ గారు కూడా చేస్తుంటారు, నెలకు ఒకసారి చేస్తుంటారు ఆయన. ఆయన నెంబర్కి కాంటాక్ట్ చేయండి, eight double three two nine three two nine seven టూకి. నెలకు ఒకసారి ఆయన చేస్తుంటారు. ఒకసారి కనుక్కోండి, ముఫ్తీ సాబ్ కప్పింగ్ థెరపీ ఏ డేట్స్లో చేస్తారని. సున్నత తారీఖులు ఉంటాయి, డేట్స్ ఉంటాయి. ఆ డేట్లో చేయించుకుంటే చాలా ఉత్తమం. మళ్ళా దొరకలేని వాళ్ళు అయితే వాళ్ళు ఎప్పుడు దొరికితే అప్పుడు చేయించుకోవడం ఉత్తమం. మనకు దొరకరు కదా, మన ఏరియాలో ఉండరు, చాలా తక్కువ. ఓకేనా? ఈ కప్పింగ్ థెరపీ వల్ల చాలా వ్యాధుల నుంచి మనం రక్షించబడతాం. అల్లాదే అల్లా చాలా వ్యాధుల నుంచి రక్షించబడతాం, చాలా వ్యాధుల నుంచి. అందుకోసమే వ్యాయామంతో పాటు ఏమిటండి ఈ యొక్క హిజామా అనేది కూడా ఒక అలవాటు అనేది మనం చేసుకోవాలి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు హిజామా చేసేవాళ్ళు ఉంటారు, మగవాళ్ళకి మగవాళ్ళు హిజామా చేసేవాళ్ళు ఉంటారు. ఓకేనా? ఆఖరిగా సోదరులారా సోదరీమల్లారా, నిద్ర చాలా అవసరం. ఈ ఫోన్లకి అలవాటు పడిపోయి కొంతమంది నైట్ నిద్రను చాలా ఆలస్యంగా పడుకుంటున్నారు, మరియు చాలా ఆలస్యంగా లెగుస్తూ అలవాటు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఫోన్లు చూడటం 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 వల్ల కళ్ళు కూడా చాలా పెద్ద సమస్యలు వచ్చేస్తాయి. అలా రక్షించుగాక. అందుకోసమే సోదరులారా సోదరీమల్లారా, నిద్ర చాలా ముఖ్యం. ఒకసారి నిద్ర వస్తుందనుకోండి, బలవంతంగా దాన్ని ఆపొద్దు. పనులన్నీ పక్కన పెట్టండి, ఫోన్ సైలెంట్గా పెట్టండి, ఒక అరగంట పడుకోండి అంతే. ఒక హాఫ్ అన్ అవర్ వేసేయండి అంతే పడక. కొన్ని సందర్భాల్లో నేను ప్రసంగాలకు వెళ్తుంటాను కదా, ఆ టైంలో నిద్ర ఎక్కువగా ఉందంటే ముందు నిద్ర అయిపోవాలి. ఒక్కోసారి బండి మీద దూరం ప్రయాణం చేసి వస్తున్నప్పుడు నిద్ర వస్తుంటుంది నాకు. ఆ టైంలో వెంటనే ఇంకెక్కువ రిస్క్ చేయను అల్లాదే వల్ల. ఎందుకు రిస్క్ అయితే ఇప్పుడు తెలియక జరిగిందంటే వేరండి, తెలుస్తుంది కదా మనకి నిద్ర వస్తుందని.
రిస్క్ అయిన తర్వాత ఎవరిని ఏడిపించడం మనం, ఎందుకు ఏడిపించడం మనం, బాధలు పడి మనం వేరే వాళ్ళని బాధ పెట్టడం. వెంటనే బండి పక్కగా ఆపేస్తాను, ఒక హెల్మెట్ తీస్తాను, ఒక పది నిమిషాలు అలా తల అలా వంచుకొని పది నిమిషాలు రిలాక్స్ అయిపోతాను. అల్లా దయ, అల్హమ్దుల్లా, నిద్ర అనేది నిజంగా అల్లా యొక్క వరమే అండి. ఆ పది నిమిషాలు అలా రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ ఎదరికి వెళ్ళటం ఈజీ అయిపోద్ది. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఒక మాట బాగా గుర్తుంచుకోండి, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు మన పెద్దోళ్ళు కదండి. అనారోగ్యం రాకముందే ఆరోగ్యాన్ని అల్లా యొక్క వరంగా భావించండి. బలవంతుడైన విశ్వాసి బలహీనుడైన విశ్వాసి కంటే అల్లాకు చాలా ప్రియమైన వారిని గుర్తుంచుకోండి. అందుకోసం ఈ అలవాట్లు మీ జీవితంలో చేసుకోండి. ఒకవేళ మీలో ఎవరైనా వెయిట్ తగ్గాలనుకుంటున్నారా, దాని మీద కూడా వీడియో చేయాలి అని చెప్పి మీలో ఎవరైనా కోరుకుంటున్నారా, ఖచ్చితంగా కింద కామెంట్ రాయండి. అఫ్రోజ్ భాయ్ వెయిట్ లాస్ కోసం కూడా ఏమైనా మంచి వీడియో చేయండి అని చెప్పి నేను చేయనండి. అంటే నేను అన్నింటిలో కూడా దూరం అల్లాదే వల్ల, ఎందుకంటే ఇవి నేను నా లైఫ్లో చేసే కాబట్టి మీతో మాట్లాడాను నేను అల్లాదే వల్ల. నాకు తెలియని నేను ఎలా మాట్లాడతా, దానికి సంబంధించి నాకు ఫ్రెండ్స్ ఉన్నారు కొద్దిమంది అల్లాదే వల్ల, ఫిట్నెస్ బాగా చేసుకునేటువంటి తెలిసిన కుర్రోళ్ళు ఉన్నారు నాకు అల్లాదే వల్ల. వాళ్ళతోటి వీడియో చేయించడమా లేదా డైరెక్ట్గా నేను వాళ్ళతో మాట్లాడి అవి రాసుకొని మీతో మాట్లాడటం అనేది ఎదురు చేస్తాను ఇన్షాల్లా. జజాకుముల్లా ఖైర్. అల్లా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే అమెరికాలో ఒక ప్రదేశం మొత్తం తగలడిపోయింది. అలాంటి పరిస్థితుల నుంచి అల్లా పూర్తి మానవ సమాజాన్ని రక్షించుగాక. కొద్దిమంది అల్లా శిక్ష వచ్చింది, నాశనం అయిపోయారు, బాగా జరిగింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అలా మాట్లాడకూడదండి. దాని మీద కూడా వీలైతే ఒక వీడియో చేస్తాను ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మీతో నా విన్నపం ఏమిటంటే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొద్దిమంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏమవుదండి, మాకు ఇంతమంది అభిమానించే వాళ్ళు ఉన్నారని చెప్పి అందరికీ తెలుస్తుంది. రెండోది ఏంటంటే వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వీడియో ఎక్కువ మందికి చూపిస్తుంది యూట్యూబ్. జజాకుముల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.